Hi friends, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు మా Simple lunch అండి. కూరగాయలు తెచ్చేది, మిగిలిన కూరగాయలు ఏవేవి ఉన్నాయో అన్నితో ఒక కర్రీ చేశాను. సింపుల్ దాల్ తడకా పెరగండి అంటే మా Simple lunch అనమాట. అయితే దానికోసం ఫస్ట్ నేను దాల్ కోసము కందిపప్పు కడిగేసి పెట్టాను ఒక అరగంట ముందు. దాంట్లో ఇప్పుడు నీళ్ళు వేసుకొని టమాటా ఒక పెద్ద టమాటా వేసాను. అలాగే 3 పచ్చిమిరపకాయలు వేసాను. కొద్దిగంత పసుపు వేసుకుందాము, నూనె వేసుకుందాము. ఇది కలిపేసి ఇప్పుడు దీనికి ఒక 3 విజిల్ వచ్చే వరకు పెట్టుకుందామండి. లోపల గిన్నె పెట్టాను కానీ అలా గిన్నె పెట్టడం వల్ల పొంగి పొయ్యి మీద పడదని అలా గిన్నె పెట్టుకుంటాను. చూడండి, పప్పు ఉడికిపోయింది. దానికి మ్యాష్ చేసుకుందాము. మరీ మెత్తగా వద్దండి, కొద్ది పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. పోపు వేసుకుందాము. పోపు కోసం పొయ్యి మీద ఒక గిన్నె పెడదాం. గిన్నెలో నూనె వేద్దాం. జీలకర్ర, ఆవాలు, కచ్చాపక్కగా దంచిన వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే ఎంత బాగుంటుంది, హెల్త్కి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు కూడా వేసేస్తాం. ఇప్పుడు పోపులో థిక్నెస్ చూసుకొని వాటర్ వేసుకోండి. మీరు రోటీతో తింటే కొద్దిగా థిక్గానే ఉండనివ్వండి. నేను ఈరోజు రైస్తో తింటున్నాను కాబట్టి నేను కొద్దిగా పలసగా చేసుకుంటున్నాను. మీరు థిక్నెస్ చూసుకొని చేసుకోండి. ఈరోజు ఏ పులుపు ఇట్లా వేయకుండా సింపుల్గా దాల్ చేశాను. మా దాల్ రెడీ అండి. రుచి చూసుకొని ఉప్పు వేసుకుందాము. పైనుంచి కొత్తిమీర వేసుకుందాము. మంచిగా దాల్కి ఉడకనిద్దామండి. ఒక 6 to 7 minutes dal మంచిగా ఉడికిందంటే ఏ పప్పు అయినా, పప్పు చారైనా సాంబార్ అయినా మంచిగా ఉడికింది అనుకోండి, రసం అయినా సరే ఉడికితేనే దాంట్లో మంచి టేస్ట్ వస్తుంది ఎప్పుడైనా సరే. దాల్ రెడీ అయింది. దాల్ పక్కన పెట్టేద్దాం. ఈరోజు నేను చేసే కూరగాయలండి, నా దగ్గర కొద్దిగానే చిక్కుడుకాయ, ఒక క్యారెట్, ఒక పొటాటో, అలాగే కొద్దిగంత మెంతెం కూర ఉండే గ్రీన్ పీస్ స్టాక్గా ఉన్నాయి లేండి, అవి చాలా ఉన్నాయి. అవన్నీ కలిపి ఒక కర్రీ చేస్తున్నాను. అంటే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్ తేగానే పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుందని అన్నీ క్లీన్ చేశాను. అయితే దానికోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుందాం. కడాయిలో నూనె వేసుకుందాం. నూనె వేడైన తర్వాత జీలకర్ర వేద్దాం. అలాగే కరివేపాకు, దీనికి కొద్దిగా పెద్ద సైజులో ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 3G paste, ginger garlic green chilli paste అండి, ఫ్రెష్గా దంచుకొని వేసుకుందాం. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అది దాని పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత దాంట్లో కొద్దిగంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మెంతెం కూర వేసుకుందాము. మెంతెం కూర లేకపోతే కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేసుకున్నా బాగుంటుంది. కానీ ఇప్పుడు మనకి ఫ్రెష్ మెంతెం కూర చాలా దొరుకుతుంది కాబట్టి కూరలో వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఏ కూరలో వేసినా కూడా బాగుంటుంది. దాని తర్వాత కడిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ అండి, మా ఇంట్లో మిగిలిన వెజిటేబుల్స్ అనమాట ఈరోజు వేసుకొని మంచిగా కలుపుకుందాము. కలిపేసి మూత పెట్టి ఒక 4 నిమిషాలు ఉడకనిద్దాము. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందాము, లేదంటే అడుగంటింది మాడిపోయిందంటే కూర బాగుండదు కదండి. అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉందాము. ఒక 4 నిమిషాల తర్వాత ఇంకోసారి కలుపుకొని ఆల్రెడీ హాఫ్ కుక్ అయిపోతాయి. అప్పుడు మనం ఉప్పు వేసుకుందాము. రుచికి కావాల్సినంత ఉప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం మొత్తము. ఉప్పు వేయడం వల్ల ఇప్పుడు కొద్దిగా ఇంకా నీరు వదులుతుంది, కర్రీస్ మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు అలాగే ఇప్పుడు ధనియాల పొడి వేసేసుకుందాం దీంట్లో. అలాగే కారం కూడా వేసుకుందాము. కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి.
లేదు మీరు పచ్చిమిరపకాయలు వద్దంటే మొత్తం కారం వేసుకోండి, లేదా మొత్తం పచ్చిమిరపకాయలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలాలు మొత్తం వేసిన తర్వాత కలిపేసుకొని ఇంకో 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిస్తామండి. మంచిగా ఉడికిపోయింది. కొద్దిగా మందమున్న కడాయి పెడితే, ఏ డ్రై కర్రీకైనా కొద్దిగా మందమున్న కడాయి పెడితే బెస్ట్, లేకపోతే అడుగంటుకొని మాడడం స్టార్ట్ అవుతుంది.
అడుగు అంటుకుంటుంది అనిపిస్తుంటే కొన్ని నీళ్ళు వేసుకోండి, ఒక 2 స్పూన్ల నీళ్ళు వేసుకోండి చాలండి.
మధ్య మధ్యలో కలుపుకుందాము. ఒక 2 నిమిషాల తర్వాత మన కర్రీస్ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోతాయి. ఒకసారి ఆలు చూసుకోండి, ఆలు ఉడికిందంటే అన్నీ ఉడికినట్టే. లాస్ట్ కొత్తిమీర కలిపేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత డిష్ అవుట్ చేసేసండి. ఇది కాస్ట్ ఐరన్ కాబట్టి ఎక్కువసేపు పెట్టకండి. బియ్యం కూడా కడిగేసి పెట్టుకున్నాను. తినాలనుకున్నప్పుడు ఒక 10 నిమిషాల ముందు పెట్టుకుంటానండి. ఇప్పుడు పెరుగు పోపేయడానికి నేను ఇక్కడ పుదీనా, కొత్తిమీర, ఒక్క పచ్చిమిరపకాయ, అల్లము, 3 వెల్లుల్లి, జీలకర్ర తీసుకున్నాను. దాన్ని పేస్ట్ చేసేస్తాను. పోపు కోసం నూనె వేసుకుందాం. ఆ పేస్ట్ వేసేద్దాం నూనెలో. మంచిగా ఫ్రై చేసుకుందాం, ఎందుకంటే అన్నీ పచ్చివే వేసాం కాబట్టి కొద్దిగా దాని పచ్చితనం పోయే వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, మొత్తం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేద్దాం. ఇది కొద్దిగా చల్లారనిస్తాం. చల్లారిన తర్వాత మజ్జిగ అయినా సరే పెరుగైనా సరే అది మీ చాయిస్. థిక్నెస్ మీరు ఎంత పెట్టుకోవాలనుకుంటారో చూసుకొని వేసి కలిపేసి రుచికి కావాల్సినంత ఉప్పు వేసుకుందాము. 2-3 చుక్కల నిమ్మరసం వేసుకుందాము. అలా నిమ్మరసం వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. కర్రీ రెడీ, దాల్ కూడా రెడీగా ఉంది, పోపు పెరుగు కూడా రెడీగా ఉంది. పాపడు కాల్చుకుందాము, తినేటప్పుడు అన్నం పెట్టుకుందాము. మా Simple lunch ready.